నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక హెల్దీ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్లో అయినా తినొచ్చు, లేదంటే నైట్ డిన్నర్లో అయినా కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. క్రిస్పీగా, సాఫ్ట్గా, క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఒక కప్పు జొన్న పిండి ఉంటే చాలండి, సింపుల్గా ఇలా చిటికలో చేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. జొన్న పిండి కాబట్టి మనకు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఎలా చేసేయాలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక కప్పు జొన్నపిండి తీసుకుంటున్నాను అండి. మీరు బయట కొనుక్కున్నదైనా ఓకే, లేదంటే జొన్నలు పట్టించుకున్నదైనా ఓకే అండి. ఒక కప్పు జొన్నపిండి తీసుకుని అందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక విస్పర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలండి. చాలా పల్చగా ఉండాలన్నమాట. మనం రవ్వ దోశ ఎలా వేసుకుంటామో అలా ఉండాలండి. అప్పుడే మనకి ఇది వేయడానికి ఈజీగా వస్తుంది. ఇప్పుడు పిండిలో వాటర్ వేసాను కదా, కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొక కప్పు తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు ఎక్కడ లేకుండా కలుపుకోండి. మనకు చేత్తో కలుపుకుంటే ఉండలు వస్తాయి కదా, ఇలాంటి విస్పర్తో కలుపుకున్నామంటే ఉండలు అనేది అస్సలు ఉండవు అనమాట. మొత్తం దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక twenty minutes, ten minutes time లేదంటే ఒక టెన్ మినిట్స్ పెట్టుకోండి, లేదంటే ఒక ట్వంటీ మినిట్స్ పాటు మూత పెట్టేసి అలా పక్కన పెట్టేయండి. అప్పుడు ఒక ట్వంటీ మినిట్స్కి మనకు ఆ పిండి అనేది బాగా నానుతుంది అనమాట. నేను ఇక్కడ ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంకొంచెం దగ్గరగా చిక్కగా అవుతుందండి. వాటర్లో నానే వరకు దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనము హాఫ్ కప్పు వేసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ వేసుకున్నాం కదా, మిగిలిన హాఫ్ కప్పు వాటర్ కూడా మళ్ళీ వేసేసుకోవాలి. ఇందులో చాలా పల్చగా ఉండాలి. మనం రవ్వ దోశకు ఎలా కలుపుకుంటామో అంత పల్చగా ఉంటేనే వేసుకోవడానికి వస్తుంది అనమాట. గట్టిగా ఉంటే వేసుకోవడానికి రాదు. చూడండి, ఇలా పల్చగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు వేసుకోండి, పెద్ద సైజ్ అయితే ఒక్క ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క కచ్చాపచ్చగైనా దంచుకోవచ్చు, లేదంటే తురుము బట్టి వేసుకోవచ్చు, లేదంటే ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న సగం క్యాప్సికమ్ నేను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అందులోనే ఒక టీ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక టీ స్పూను సాల్ట్ వేసుకోండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. చిటికెలో అయిపోయిద్దండి. ఏ పిండిలు మనం ఇంట్లో నానబెట్టలేదు అనుకున్నప్పుడు ఇలా చేసేసుకుంటే ఏ పిండి నానబెట్టక్కర్లేదు, ఇలా చిటికెలో అలా వేసేసుకోవచ్చు అనమాట. దోశ అంత బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక్క డ్రాప్ ఆయిల్ వేసుకొని ఇలా ఉల్లిపాయతో, పెన్నం పాతదైతే ఒకసారి ఉల్లిపాయతో ఇలా రుద్దుకోండి. మీరు కొత్తది అనుకోండి ఒక టిష్యూ పేపర్తో ఆయిల్ వేసి బాగా నీట్గా రుద్దుకోండి. పెన్నంతో ఇలా బాగా పెన్నం మీద ఉల్లిపాయ వేసి రుద్దుకుంటే మనకు దోశ అనేది మంచిగా వస్తుంది అనమాట. వస్తున్న తర్వాత ఇలా రుద్దుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలండి. మనం రవ్వ దోశ ఎలా వేస్తామో అలా వే వేసుకోవాలి. స్ప్రెడ్ చేయకూడదు, గరిటెతోటి స్ప్రెడ్ చేయకుండా.
స్ప్రెడ్ చేయకుండా మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకోవాలి. వన్ మినిట్ అయిన తర్వాత దీని మీద కొంచెం కారం వేసుకొని, నేను నార్మల్ మామూలు మనం వాడే కూరలు వాడే కూర కారం వేస్తున్నానండి. మీకు కారం వద్దు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత దానిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నా, టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. నెయ్యి వేసుకొని మీ దగ్గర క్యారెట్ ఉంది అనుకోండి, కంపల్సరీ క్యారెట్ తురుము పట్టుకొని పైన వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర ఇలా వేసేసుకొని మంట సిమ్లో పెట్టుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. మనకు కాలింది అని ఎలా తెలుస్తుంది అంటే చుట్టుపక్కల సైడ్లకి ఇలా లేస్తుంది చూడండి. అలా లేచిందంటే మనకు దోశ పర్ఫెక్ట్గా కాలినట్టు అనమాట. క్యారెట్ ఉంటే కంపల్సరీ అయితే వేసుకోండి, నా దగ్గర లేదు అనేసి నేను వేయట్లేదండి. ఇలా వేసుకొని చక్కగా మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు దోశ కాల్చుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా మిగతా దోశలు కూడా మళ్ళీ వేసుకునేటప్పుడు ఒకసారి ఉల్లిపాయ రుద్దుకొని వేసుకోండి, అప్పుడే మనకు లేస్తాయి అనమాట. లేదంటే అంటుకుపోతాయి అనమాట ఉల్లిపాయ రుద్దుకోకపోతే. ఇలా ఉల్లిపాయ రుద్దుకొని అన్ని దోశలు ఇలా వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఇంకా మనకు చట్నీ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఓన్లీ దోశలు ఒకటే తినొచ్చు మనం, అందులో కారం వేసాం, పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి చట్నీతో పని లేకుండా అవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది, ఇన్స్టెంట్ కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you.